తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని ద్వారకాపురం, మాబాక గ్రామాలలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కోనేటి రాజుపాలెం కూడలి నుంచి ద్వారకాపురం గ్రామం వరకు టీడీపీ సీనియర్ నాయకులు విజయభాస్కర్ రెడ్డి, 786 రఫీ, గాలి రాజేష్ టీడీపీ నాయకులతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. టీడీపీ యువ నాయకులు గాలి రాజేష్ ఆధ్వర్యంలో విజయశ్రీకి పార్టీ శ్రేణులతో కలిసి గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు. టీడీపీ కార్యకర్తలు కోలాహలం మధ్య సూపర్ 6 పథకాలు ప్రజలకు వివరించారు. తమ బిడ్డగా, చెల్లిగా రాబోయే ఎన్నికలలో ఆశీర్వదించాలని విజయశ్రీ ఓటర్లను అభ్యర్థించారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే సీఎంగా చంద్రబాబును చేసుకోవాల్సిన అవసరం ఉందని ఓటర్లకు విజయశ్రీ వివరించారు.
డాక్టర్ శ్రీమతి విజయశ్రీ గారు మీ యొక్క ఆశీస్సుల కొరకు మీ గ్రామానికి విచ్చేశారు. మీ ఆశీస్సులు పొందడానికి సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండమైన మెజారిటీతో అసెంబ్లీకి పంప.
వెనక్కి రండి, వెనక్కి రండి, అందరు కవర్ అవుతారు. వెనక్కి వచ్చండి.
అని చెప్పి శపథం చేశాడు. అందుకే ఆ శపథం నెరవేర్చాలి అంటే ఈరోజు విజయశ్రీ గారికి సైకిల్ గుర్తు మీద మన యొక్క అమూల్యమైనటువంటి ఓట్లను వేసి గెలిపిస్తే ముఖ్యమంత్రి అవుతాడు, ముఖ్యమంత్రిగా గౌరవ సభకు వెళ్తాడు. ఆ శపథాన్ని నెరవేర్చితే మీరు సైకిల్ గుర్తు మీద మీ యొక్క అమూల్యమైన విజయశ్రీని గెలిపించాలని కోరుకుంటూ చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం, జై తెలుగుదేశం.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ 4వ తేదీ ఉదయం 8 గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.